Navata టీవీకి స్వాగతం.
ప్రత్తిపాడు మండలం చింతలూరు గ్రామంలో ఎస్ఎస్ఎన్ఎస్పిఏ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో శాంతి ఆశ్రమం పిహెచ్ మెడికల్ ఆఫీసర్ సుమారు డెబ్బై రెండు మందికి పరీక్ష చేసి మైనర్ ఎలిమెంట్స్ ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా ఇరవై ఎనిమిది మందికి రక్త పరీక్షలు చేసి ఎవరికి ఏ విధమైన మలేరియా జ్వరాలు లేవు అని గుర్తించడం జరిగింది. ఈ కార్యక్రమం డీజీఓ మేడండా సుమన పద్దెనిమిది మంది ఏఎంసీ పీఎంసీను పరీక్ష చేసి దానికి అనసరమైన సూచనలు ఇవ్వడం జరిగింది. ఏఎన్సీలు అందరూ కూడా ఆసుపత్రిలోని డెలివరీలు చేయించుకోవాలని సూచించడం జరిగినది. శాంతి ఆశ్రమం మెడికల్ ఆఫీసర్ డి మురళీమోహన్ రెడ్డి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి స్త్రీల యొక్క ఆవశ్యకత గురించి మరియు తల్లి పాలుబిడ్డ ఆరోగ్యం భవిష్యత్తు అని తెరించచేసి వ్యక్తిగత పరిశుభ్రత, యుక్త వయస్సు బాలికలు తీసుకోవలసిన జాగ్రత్తలు, కాన్సర్ స్క్రీనింగ్ గురించి క్లుప్తంగా వివరించడం జరిగినది. ఈ కార్యక్రమానికి జింకల ఫకీరు, మాజీ సర్పంచ్ తూమలు కొండబాబు, టిడిపి సీనియర్ నామరులు పొలనాటి భగత్ వెంకటరమణ సర్పంచ్ పండ్రాజా గంగారాము, ఎంపీటీసీ కిషోర్, వైస్ సర్పంచ్ అల్లు అప్పలరాజు, పంచాయతీ సెక్రటరీ నక్క బాణ్ణి, జనపరెడ్డి ప్రసాద్, నందవరపు చక్రి, బంధం దుగ్గ, జింకల శ్రీను, కూమదాసు కేండబాబు, నెల్లి నాగు. ఈ కార్యక్రమానికి శాంతి ఆశ్రమం M P H O, H P S O, H L H P O N, A N Ms, health assistants, lab technician మరియు ఆశలు, అంగన్వాడీలు, ఆయాలు, గ్రామ ప్రజలు పాల్గొనడం జరిగింది.
వచ్చారు. అక్కడ కూడా ఇవన్నీ టెస్టులు వేయడం జరుగుతుంది. ఈ అంతలో కూడా స్త్రీ ఆరోగ్యంగా ఉంటే ఈ కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది, దేశమే ఆరోగ్యంగా ఉంటుంది. స్త్రీయే కాబట్టి అన్నిటికీ ప్రధానమైన ఉద్దేశంతో ఇది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం కూడా చింతలూరు గ్రామంలో చాలా ఉత్సాహంగా జరుగుతుంది. డాక్టర్లందరికీ కూడా బాగానే చేస్తున్నారు. దీన్ని మంచి ఆరోగ్యమైన దేశంగా, అదే మరి ముందుగా చెప్పాలంటే ఈ రొమ్ము క్యాన్సర్ అని, గర్భాశయ క్యాన్సర్ అని, వయోవృద్ధుల ఆరోగ్య పరీక్షలు, మరి జనరల్ మెడిసిను, ఈ రక్తపోటు, మధుమేహం, బీపీ, షుగరు, అదే రక్తపోటు, మధుమేహం అంటే బీపీ, షుగరు, ఈ కార్యక్రమాలన్నీ కూడా టెస్ట్ చేసి మరి చాలామందికి ఈ పల్లెటూరులో అవగాహన లేక బీపీ ఉందా లేదన్నది తెలియదు, ముఖం తిరుగుతారనుకుంటారు కానీ షుగర్ ఉందా లేదన్న సంగతి వాళ్ళకి తెలియదు.
హలో.
ఇక్కడికి వచ్చినట్టయితే నాకు నీరసంగా ఉందన్నప్పుడు డాక్టర్ల గారు ముందు జాగ్రత్తగా మరి ఆ షుగర్ పరీక్షలు, బీపీ పరీక్షలు కూడా చేసి వాళ్ళకి అది ఉందని చెప్పి, మీకు ఈ వ్యాధి ఉందని చెప్పి వాళ్ళకి తెలియపరచడం, వాళ్ళని మరి ఆహార నియమాలు, వైద్యం, మా మాత్రలు ఇచ్చి వాళ్ళు తెలియపరుస్తారన్న ఉద్దేశంలో ఈ కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలోనూ కూడా పెట్టడం జరిగింది.
ఏఈ గారా? ఏఈ గారు ఉన్నారా? నేను చేస్తున్నాను. మరి ఓ షర్ట్ నువ్వు తెస్తున్నావా జిరాక్స్? తీయించే, ఓ షర్ట్ ఆయనకి ఇచ్చి షర్ట్ నువ్వు తెచ్చే.
అలాగే ఈ కార్యక్రమం ఇక్కడ బాగా విజయవంతంగా జరుగుతుంది కాబట్టి ఇక్కడ బాగానే విజయవంతంగా జరుగుతుంది కాబట్టి మరి మా గ్రామం తరపున, మా యొక్క ప్రజల తరపున డాక్టర్ గారిని మా గ్రామ పెద్దలందరం కూడా మేము మనవి చేసుకుంటూ మరి రాష్ట్ర ప్రభుత్వం, సెంట్రల్ ప్రభుత్వానికి కూడా ఇలాంటి కార్యక్రమాలు పెట్టినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను.
నీకు అవసరం కదా. మొత్తం మొత్తం షర్ట్ అంతా తీయించి షర్ట్ తెచ్చేయమన్నా.